Hi, welcome back to Ganesh World YouTube channel friends. మీరు కానీ మన ఛానల్ కానీ వీడియోస్ కానీ ఫస్ట్ టైం చూస్తే డెఫినెట్గా మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు వీడియో ఏంటంటే గివ్ విన్నర్ అనేది చాలామందికి ఎంత కామెంట్ చేస్తున్నారు. గివ్ అనేది మీరు అంటే 1 వీక్లో అనేది అనౌన్స్మెంట్ చేస్తున్నారు కదా, ఇంకా అనౌన్స్మెంట్ చేయలేదని చెప్పేసి గివ్ విన్నర్ అయితే నేను కాల్ చేయడం జరిగిందండి. విన్నర్ అయితే సెలెక్ట్ చేస్తాను. బట్ అంటే విన్నర్ అనేది ఎవరనేది నేను చెప్పే ముందు ఏంటంటే వీడియో పూర్తిగా చూడండి. బట్ ఏంటంటే ఇప్పుడు విన్నర్ అయితే పక్కన పెట్టేద్దాం, కానీ సెలెక్ట్ అవ్వని వాళ్ళ గురించి అయితే మాత్రాన మీరు ఎంత బాధపడుతున్నారో అంతకంటే 100 రెట్లు అయితే నేను బాధపడుతున్నాను. ఏంటంటే విన్నర్కి అనేది మనం నిన్నే కాల్ చేసేసాం. అంటే విన్ అయ్యే ఎవరు విన్ అయ్యారో వాళ్ళకనేది వీడియో చూడగానే అర్థమైపోద్దండి వాళ్ళకనేది. అలాగేంటంటే ఎవరైతే విన్ అవ్వలేదో వాళ్ళనేది వీడియో చూస్తే అర్థమైపోద్ది. బట్ ఏంటంటే ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంది ఏంటంటే ఒకటి ఏంటంటే నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే నాకు వీడియోస్ అనేది ఏంటంటే దాదాపుగా వీడియోస్ కానీ నెక్స్ట్ ఏంటంటే కొన్ని స్క్రీన్ షాట్స్ కానీ దాదాపుగా ఏంటంటే నాకైతే 300 పైన వచ్చాయండి. అలా గివ్ విన్ మన అనౌన్స్మెంట్ చేసిన తర్వాత మన వాట్సాప్ అనేది 300 పైన వచ్చాయి, 305 వచ్చాయండి, 305 వచ్చాయి. బట్ అందులో అనేది ఒకే ఒక మనిషిని అనేది మనం సెలెక్ట్ చేయడం అనేది నాకు చాలా బాధగా ఉంది. బట్ ఏంటంటే నాకు అర్థం అవ్వలేదు, అంతమంది అనేది మన వాట్సాప్ అనేది మెసేజ్ చేస్తారని చెప్పేసి నేను అనుకోలేదు. అంతమంది మనకి వీడియోస్ పెడతారని అనుకోలేదు. అంతమంది కూడా మనకు అనేది మన ఛానల్ ఫాలో అవుతున్న విషయం కూడా నాకు అంతగా అర్థం అవ్వలేదు. అందువల్ల ఏంటంటే ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఏమైందంటే నేను విన్నర్కి అనేది ఏంటంటే బీడింగ్ పేరు ఇస్తానని చెప్పడం అనేది పెద్ద తప్పు. ఏంటంటే బీడింగ్ పేరు అనేది ఏంటంటే నా దగ్గర లేవు కాబట్టి నేను బయట నుంచి కొనుక్కొచ్చి ఒక 800 రూపాయలకి అనేది బయట నుంచి కొనుక్కొచ్చి మీకు ఇవ్వడం బట్టి ఏమవుతుందంటే ఇక్కడ ఏమైందంటే ఇప్పుడు నా దగ్గర చిక్స్ అనుకోండి, నేను ఇచ్చిన అనుకోండి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే నా దగ్గర చిక్స్ కాబట్టి ఎన్ని చిక్స్ ఇచ్చినా ప్రాబ్లం అంటే ఒక ముగ్గురిని సెలెక్ట్ చేసి ఇచ్చినా ప్రాబ్లం ఉండదు మన దగ్గర చిక్స్ కాబట్టి. బట్ అంటే ఒకరికైనా మనం బీడింగ్ పేరు ఇవ్వడంతో ఏంటంటే ఆ బీడింగ్ పేరు అనేది బయట నుంచి కొని తీసుకొచ్చి వీళ్ళకి ఇవ్వాలంటే మాత్రమే అనేది నేను ఇన్వెస్ట్మెంట్ చేయాలి కదండి. అలాగేంటంటే ఇప్పుడు ఎవరికైనా సరే ఇప్పుడు మన ఛానల్ మనకు అనేది ఒక రూపాయి రావట్లేదు. నెక్స్ట్ అంటే నేను బోర్డ్స్ కూడా మన ఛానల్ ఎప్పుడు కూడా సేల్ చేయలేదు. లాస్ట్ టైం బీడింగ్ పేరు సేల్ చేసింది కూడా ఏంటంటే మనం అనేది సేమ్ రేట్గానే సేల్ చేసాం. అంటే నేను ఎక్కడి నుంచి అనేది ఏ రేటు తెచ్చానో ఆ రేటుకి అనేది మన subscribers ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ ఏంటంటే మనకు అనేది మన ఛానల్ వల్ల అమౌంట్ రావట్లేదు. నెక్స్ట్ ఏంటంటే మనకు అనేది అలాగే బోర్డ్స్ వల్ల మనకు అనేది అమౌంట్ అనేది రావట్లేదు. అందువల్ల ఏంటంటే నేను అనేది ఎక్కువ మందికి ఇవ్వలేకపోయాను. ఇప్పుడు ఒక మనిషిని సెలెక్ట్ చేసిన ఆ మనిషి అంటే ఫీమేల్ అండి, లేడీస్ అనేది సెలెక్ట్ చేయడం జరిగిందండి. ఆ మనిషిని అంటే రామలక్ష్మి గారు అనేది విన్ అయ్యారు. నేనైతే ఆవిడకి ఫోన్ చేయడం జరిగింది. ఆవిడ ఏంటంటే మన రాజమండ్రి దగ్గర అంటే అండి వాళ్ళ హౌస్ అనేది ఏంటంటే, బట్ ఏంటంటే ఈ రోజు అనేది మనకు అనేది వాళ్ళు అనేది కాకినాడ వచ్చి వాళ్ళు మాత్రమే బోర్డ్స్ కలెక్ట్ చేసుకుంటారని చెప్పారు. ఆవిడ ఏంటంటే మన కాకినాడకి అనేది అప్పుడప్పుడు వస్తూ ఉంటారంట. మన కాకినాడ ఉన్న మెడికల్ హాస్పిటల్కి అనేది, సారీ గవర్నమెంట్ హాస్పిటల్కి అనేది వస్తూ ఉంటారంట వాళ్ళు అనేది. బట్ ఈరోజు వస్తూ ఉన్నారు. వచ్చిన తర్వాత వాళ్ళకి అనేది బోర్డ్స్ అయితే ఇవ్వడం జరుగుద్ది. నేను చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే నాకు ఒకటే బాధ అనిపించింది, ఎంతమంది నాకు వీడియోస్ పెడతారు, ఎంతమంది నాకు స్క్రీన్ షాట్ పెడతారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఎక్స్పెక్ట్ చేసి ఉంటే మాత్రాన డెఫినెట్గా అనేది బీడింగ్ పేరు అవ్వకపోదును. చిక్స్ అనేది ఏంటంటే ఒక నేనే బయట 800 ఇచ్చే బదులు ఏంటంటే బయట ఎవరి సరే చిక్స్ అని తక్కువ రేట్లు తీసుకొని ఒక ముగ్గురు నలుగురికైనా ఇద్దాం అనుకున్నాను. కానీ ముందుగా మనం అనేది గివ్ ఏంటంటే నోరు జారీసాం, ఏంటంటే బీడింగ్ పేరు ఇస్తాము, ఒకరికి ఇస్తాం బీడింగ్ పేరు చెప్పడం ఏంటంటే ఈసారి కానీ గివ్ అనేది అలా కానిచ్చేద్దామండి. ఇంకా నెక్స్ట్ టైం అనేది ఏంటంటే మనం గివ్ అనేది ఇంకా బీడింగ్ పేర్స్ అవ్వకూడదు. ఎందుకంటే బీడింగ్ పేర్స్ ఇస్తారంటే నేను బయట నుంచి కొనుక్కొచ్చి అది మీకు ఇవ్వడం అనేది అమౌంట్ అనేది కొంచెం ఎక్కువ అయిపోతుంది కాబట్టి అలా కాకుండా మన దగ్గర వచ్చిన చిక్స్ అనేది ఏంటంటే మనం అనేది ఇప్పుడు ఒకరికి కాకుండా సరే నలుగురికైనా అవ్వచ్చు, ముగ్గురికైనా అవ్వచ్చు, అంటే మన ఒపీనియన్. ఎందుకంటే మన దగ్గర బర్డ్స్ కాబట్టి. బట్ నేను బయట నుంచి కొనుక్కొచ్చాను కాబట్టి ఒకరికి అవ్వడం జరుగుతుందండి. ప్రస్తుతానికి ఏంటంటే ఆవిడకి అనేది మనం అనేది ఇచ్చేస్తాం. బట్ అంటే నేను వాళ్ళు పెట్టిన వీడియో నెక్స్ట్ ఏంటంటే వాళ్ళ నెంబరు నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు పెట్టిన స్క్రీన్ షాట్ అనేది మీకు ఎందుకనేది ఈ వీడియో అనేది అప్లోడ్ చేయట్లేదంటే ఇక్కడ ఏమవుద్దంటే ఇప్పుడు నా దగ్గర బోర్డ్స్ అనేది నాకే గొప్ప. ఇప్పుడు ఆ వీడియో చూసిన తర్వాత చూసే వాళ్ళు ఏమనుకుంటారంటే ఎంతకంటే బాగా నేను పెట్టాను కదా వీడియో గణేష్ అన్నకి, గణేష్ అన్న మనల్ని వినిపించలేదని చెప్పి అనుకుంటారు కాబట్టి నా అందుకని ఆ వీడియో అనేది పెట్టట్లేదు. నెక్స్ట్ అంటే వాళ్ళ పేరు అనేది మీకు చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు ఫోన్ నెంబర్ అనేది ఏంటంటే అనౌన్స్మెంట్ చేయకూడదు అలాగా, ఎందుకంటే వాళ్ళు అనేది కొంచెం అఫీషియల్ కాబట్టి వాళ్ళు అనౌన్స్మెంట్ చేయలేదు, మనం వాళ్ళు అడగలేదు, మనం అనౌన్స్మెంట్ చేయకూడదు నెంబర్స్. నెక్స్ట్ ఏంటంటే పేరు అనేది ఆటోమేటిక్గా మనం అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళకి అనేది మనం ఏ బోర్డ్స్ ఇస్తున్నానో మీకు నేను చూపిస్తాను. ఎందుకంటే ఒక బీడింగ్ పేరు అనేది మన దగ్గర రెండు బీడింగ్ పేర్లు అయితే ఉన్నాయి ప్రజెంట్ అనేది. ఒక బీడింగ్ పేరు అంటే ఆల్రెడీ ఎక్స్ వేసేసింది, ఇంకో బీడింగ్ పేరు అనేది ఎక్స్ రెడీగా ఉంది. ఇప్పుడు ఆ బీడింగ్ పేరు చూపిస్తాను మన సబ్స్క్రైబర్కి అనేది గివే విన్నర్కి అనేది ఏ గిఫ్ట్ అయితే ఇస్తున్నానని చెప్పేసి. దయచేసి ఎవరు కూడా తిట్టుకోవద్దు, ఎందుకంటే నేను నా ప్రాబ్లం మీకు చెప్పని స్టార్ట్ నుంచి చెప్పుకోతున్నాను. ఎందుకంటే మీకంటే 100 రెట్లు నేను బాధపడుతున్నాను. బట్ ఈ బాధ అనేది ఎందుకంటే నువ్వు ముగ్గురికి నలుగురు ఇద్దాం అనుకున్నాను, కానీ ఏంటంటే నేను మనీ ఇన్వెస్ట్మెంట్ చేసి అక్కడి నుంచి బోర్డ్స్ కొనుక్కొచ్చి ఇప్పుడు ఆ బోర్డ్స్ ఇవ్వాలంటే కొంచెం మీకు అర్థం చేసుకోండి. ఎందుకంటే నేను అనేది ఏంటంటే ఇప్పుడు నా పరిస్థితి ఎలా ఉందంటే నేను పని చేస్తే కానీ రన్ అవ్వలేను, అంటే రెక్కలను దొక్కాలని జీవితాలు కాబట్టి మనవి, దాన్ని బట్టి నేను అనేది ఎక్కువ అనేది ఎవరికి ఇవ్వలేకపోతున్నాను, సెలెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే ఇస్తున్నానండి. దయచేసి నెక్స్ట్ టైం నుంచి ఏంటంటే మనం అలా బీడింగ్ పేర్లు కాకుండా మన దగ్గర నుంచి చిక్స్ అనేది ఇవ్వడానికి అయితే మీకు ట్రై చేస్తాను డెఫినెట్గా అనేది. నెక్స్ట్ గివే కూడా ఏంటంటే మనకన్నా 2000 subscribers వచ్చిన తర్వాత డెఫినెట్గా అనేది మనం నెక్స్ట్ గివే పెడతాను. ఈసారి మాత్రం ముగ్గురు అంటున్నాను కానీ ఈసారి ఎక్కువ సెలెక్ట్ చేద్దాం, ఎందుకంటే చిక్స్ మన దగ్గర చిక్స్ ఉంటాయి కదా, ఎన్ని చిక్స్ ఉంటాయి అన్ని చిక్స్ అనేది మన సబ్స్క్రైబర్స్ అనేది ఇచ్చడం జరుగుద్దండి గివే విన్నర్లు పెట్టి. నెక్స్ట్ అంటే ఇప్పుడు బోర్డ్స్ మీకు చూపిస్తాను, ఏ బోర్డ్స్ ఇస్తున్నాను అనేది వాళ్ళకి అనేది చూస్తున్నారు కదండి. ప్రస్తుతానికి ఏంటంటే ఈ ఫీమేల్ అనేది ఎక్స్ అయితే వేసడం జరిగిందండి. ఇప్పుడు ప్రస్తుతానికి దీన్ని డిస్టర్బ్ చేయకూడదు మనం అసలు ఎటువంటి పరిస్థితులు అనేది. చూస్తే కిందకు వచ్చింది కదండి, కొండలు బయటకు వచ్చింది, వీడియో తీసి బరకం తీయబోతుకు అనేది. ఇప్పుడు ఏంటంటే మన సబ్స్క్రైబర్కి అనేది మనం ఏ పేరు అయితే ఇస్తున్నాం అయితే ఈ చూస్తున్నారు కదండి బ్లూ కలర్ రెండు ఉన్నాయి కదండి, ఈ రెండు కలర్ కూడా ఈ రెండు కూడా ఈ మేలు ఫీమేల్ అండి. ఈ రెండు మేలు ఫీమేల్ అనేది వాళ్ళకి అవ్వడం జరుగుద్ది. బట్ ఈ కింద ఉన్నాయి కదండి అయితే ఎగ్స్ వేసేసి నిన్న ఎగ్ వేసింది అనేది, మరి ఎగ్ వేసింది అయితే మనం ఇవ్వకూడదు, ఎందుకంటే పాపం అది ఎగ్ వేసింది కాబట్టి ఈ పాట్లు అయితే వేసింది. బట్ అంటే కొత్త దీనికి అనేది ప్లేస్మెంట్ కొత్త కాబట్టి ఇదైతే కొంచెం భయపడుతుంది. నేను బరకం తీయగానే కొండల బయటకు పరిగెత్తున వస్తుందండి బయటకు అనేది. ఇప్పుడు ఏదో డిస్టర్బ్ అయితే ఎక్కువ చేయకూడదు. ఇప్పుడు ఏంటంటే ఏదోలాగా అనేది ఇప్పుడు ఈ పేరుని మనం బయట తీసేసి మన సబ్స్క్రైబర్కి అనేది ఇచ్చడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు అనేది బయలుదేరారని చెప్పారు. ఇప్పుడు నేను తీసుకెళ్ళి ఇచ్చేస్తాను వాళ్ళకి అనేది. ఒకవేళ వాళ్ళు కానీ ఓకే పర్లేదు భయ్యా వీడియో తీసుకో అన్నారు అనుకోండి, వాళ్ళు అనేది వీడియో తీసుకోవడం జరుగుద్ది. లేదంటే మాత్రం మనం ఇంకేం చేయలేము.
మీకు అనేది. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఈ బోర్డు నుంచి వెళ్ళిపోతుందండి. ఫస్ట్ అనేది అంటే ఫీమేల్ ఎక్స్ నుంచి కిందకు వస్తుంది కాబట్టి మనం దూరంగా వెళ్తే మళ్ళీ ఎక్స్ మీదకి వెళ్ళిపోతుంది అనేది. చూసారు కదండి, ఆ బీడింగ్ పేరు అయితే వాళ్ళకి ఇవ్వడం జరుగుద్ది అండి. ఇప్పుడు అనేది ఇప్పుడు ఏంటంటే నా దగ్గర ఉన్న చిన్న కేజీలు అనేది అవి తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వడం జరుగుద్ది. బట్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవరు బాధపడద్దు. 2000 సబ్స్క్రైబర్ వచ్చినా మాత్రం డెఫినెట్గా అనేది అంటే ఒక నలుగురిని ముగ్గురిని కానీ కంపల్సరీ కూడా మనం అనేది గివ్వేలు అయితే అనౌన్స్మెంట్ చేయడం జరుగుద్దండి. ఎందుకంటే అప్పుడు ఏంటంటే మన దగ్గర చిక్స్ వేస్తాం, ఇలా బీడింగ్ పేర్లు అయితే అవ్వలేం. ఇలా బీడింగ్ పేర్లు అవ్వాలంటే నేను బయట నుంచి కొనుక్కొచ్చి డబ్బులు పెట్టి కొనుక్కొచ్చి మీకు ఇవ్వాలంటే కొంచెం కష్టం కదండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రజెంట్ ఏంటంటే మన దగ్గర పెద్ద ఫామ్ ఉండి పెద్ద గేమ్ ఉంటే మాత్రాన అట్లా వచ్చే ఇన్కమ్తో అనేది మీకు 10 పేర్లు 20 పేర్లు అవ్వచ్చు. బట్ ఏంటంటే మీకు ఇందాకే చెప్పాను, రెక్కడితే దొక్కలేని జీవితాలు కాబట్టి. బట్ ఏంటంటే అందువల్ల ఏంటంటే ఇప్పుడు ఆ 800 కూడా నేను బయట నుంచి కొనుక్కొని తీసుకొచ్చాను కాబట్టి దాన్ని బట్టి అర్థం చేసుకోండి. నెక్స్ట్ అంటే బ్యాక్ సైడ్ నుంచి సౌండ్ అయితే వస్తుంది కదండి, మా డాగ్ అయితే చూస్తుంది కదండి, పాపం తెగ ఆవేశం పడిపోతుంది అది అనేది. ఎందుకంటే ఫ్యాన్ అయితే ఆపేసాను, చూపిస్తున్నాను పైన అనేది ఫ్యాన్ అయితే ఆపేయడం జరిగింది. అందువల్ల ఏంటంటే కొంచెం కంగారెక్కిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ టైర్ అయితే ఇలా ఆడడం కూడా తప్పే. ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ 2000 సబ్స్క్రైబ్ వచ్చినా మాత్రం డెఫినెట్గా అనేది ఒక ముగ్గురు నలుగురికి అయితే ఇవ్వడం జరుగుద్ది గివ్ అనేది. Okay friend, thank you watching.